మీద ఎస్
విజయవాడలోని అంబేద్కర్ విగ్రహం దగ్గర రాసినటువంటి నేమ్ ప్లేట్లో జగన్మోహన్ రెడ్డి గారి పేరుని దాన్ని అర్ధరాత్రి గుర్తు తెలియని వ్యక్తులు దాన్ని తీసివేశారు. అంటే పగలగొట్టడం వల్ల దాన్ని ధ్వంసం చేయటం చేశారు. ఇది ఆ పేరుని ఖచ్చితంగా దీనిని తీవ్రంగా ఖండించాల్సినటువంటి అంశమే.
ఎస్ ఎస్
ఎందుకంటే కావాలని ఎవరో దాన్ని చేశారు. ఎందుకు చేశారు అనేటువంటిది అంశం చూసినప్పుడు ఎవరైతే అంబేద్కర్ గారి పేరుతో సమానంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పేరు కూడా సమానంగా అది అక్కడ ఉండటం జరిగింది. సరే, ఏదన్నా కానీ జగన్మోహన్ రెడ్డి గారి మీద కక్షతో చేశారు. అంబేద్కర్ గారి విగ్రహాన్ని కానీ లేదా అంబేద్కర్ గారి పేరుని ఎక్కడ దాన్ని డిస్టర్బ్ చేయలేదు. ఇది డిస్టర్బ్ చేశారు చేశారు అది ఎవరు చేసినా తప్పే. వాళ్ళని తక్షణం ఎవరైనా సరే వాళ్ళని ఖచ్చితంగా వాళ్ళ మీద కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలి, అరెస్ట్ చేయాల్సిందే, వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలి. ఇది ఒక పాయింట్. కానీ ఎవరు చేసుంటారు ఎవరు చేసుంటారు ఇది వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఏమంటారంటే ఇది తెలుగుదేశం పార్టీ వాళ్ళు చేశారు అని అంటారు. తెలుగుదేశం పార్టీ వాళ్ళు మాకేం సంబంధం, అది ఎవరు చేశారో మేము ఇప్పుడు ఎంక్వైరీ చేస్తాం, ప్రభుత్వం ఉన్నారు కాబట్టి వాళ్ళు బాధ్యతతో వాళ్ళు సమాధానం చెప్పాలి. ఇది ఎవరు చేసినా కఠినంగా శిక్షించాల్సింది, ఎవరు చేసినా తప్పే. అయితే ఇక్కడ గమనించాల్సిన సూక్ష్మమైనటువంటి అంశం ఏంటంటే ప్రభుత్వాన్ని అప్రదిష్ట పాలు చేయటం కోసం ఎవరన్నా చేశారా? కావాలని ఇక్కడే ఎందుకు టార్గెట్ చేశారు? అంబేద్కర్ గారి విగ్రహం దగ్గరే జగన్మోహన్ రెడ్డి గారి పేరుని డిస్టర్బ్ చేయటం వెనక అంబేద్కర్ గారి భావజాలం జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది, మిగిలిన వాళ్ళకి లేదు. కావాలని అక్కడ ఆయన పేరును తీసేయటం ద్వారా వాళ్ళు రాజకీయమైనటువంటి ఒక లబ్ధిని పొందేటువంటి క్రమంలో ఒక కుట్ర కోణాన్ని తెరదీశారు.
ఎస్
నాకు ఇక్కడ మాజీ మంత్రి ఎమ్మెల్సీ డొక్కా మాణిక్యప్రసాద్ చెప్పిందే గుర్తొస్తుంది. ఒక రెండు వందల కోట్ల రూపాయలు ఇచ్చారు ఇప్పటికే కొంతమందికి. వాళ్ళ ద్వారా రాష్ట్రంలో హింస జరుగుతుంది అని ఎస్టాబ్లిష్ చేయాలనేటువంటి ఒక ప్రయత్నం జరుగుతుంది అని ఏదైతే చెప్పారో అందులో భాగంగా అందులో భాగంగా ఎవరైనా ఈ కుట్రలో భాగస్వామ్యంలో ఉన్నటువంటి వాళ్ళు దీనిని చెడిపేసి
వీళ్ళ మీద చేయండి.
అప్రతిష్ట ఏమన్నా చంద్రబాబు నాయుడు గారి కూటమికి, ప్రతిష్ట లేకపోతే పేరేమన్నా సానుభూతి ఏమన్నా జగన్మోహన్ రెడ్డి గారికి తెచ్చేదానికోసం ఎవరైనా ఒక పథక రచన చేశారా?
Yeah
ఎవరు చేసినా శిక్షించాల్సిందే.
yes
అది తెలుగుదేశం వాళ్ళు చేసినా, జనసేన వాళ్ళు చేసినా, బీజేపీ వాళ్ళు చేసినా, వైసీపీ వాళ్ళు చేసినా, లేక ఇంకెవరు చేసినా శిక్షించాల్సిందే. కానీ దీని వెనక కుట్రకోణం ఏముందా అనేటువంటిది తీయాల్సిన అవసరం ఉంది. ఒకసారి డొక్కా వారు బయట వేయండి.
yes bye please.
కల్కి సినిమాలో కాంప్లెక్స్ ఉంది కదా, ఆ కాంప్లెక్స్ కమాండరు అంటే సజ్జల ఈ మధ్య రాష్ట్రంలోని డాన్స్ అందరిని పిలిపించి, అంటే డాన్స్ అంటే ఈ లా అండ్ ఆర్డర్ని చెడగొట్టే బ్యాచ్, డాన్స్ అందరితో మీటింగ్ పిలిచి ప్రభుత్వాన్ని రైట్ డైరెక్షన్లో పోకుండా మనం డిస్టర్బ్ చేయాలి, మనం వాళ్ళని డైరెక్షన్ మార్చాలి, అభివృద్ధి వైపు వెళ్లకుండా ప్రభుత్వం లా అండ్ ఆర్డర్ వైపు ఎప్పుడు కూడా లా అండ్ ఆర్డర్ ప్రాబ్లమ్స్ ఉన్నా ఎప్పుడు ఇబ్బందులు నేను సృష్టించాలి, దానికి మీకు కావాల్సిన ఆర్థిక వనరులను కూడా నేను సమకూరుస్తానని సజ్జల అంటే కమాండర్, కల్కి సినిమాల కమాండర్ ఇక్కడ సజ్జల అనమాట. ఆ కాంప్లెక్స్లు పిలిపించి రాష్ట్రంలో ఉన్న అన్ని జిల్లాల్లో ఉన్న డాన్స్తో మాట్లాడారు. ఆ మీటింగ్లో ఉన్న వివరాల్ని ఆ పోలీసు వాళ్ళు విచారించి ఈ డాన్సు లేకపోతే ఈ కమాండర్ ఏం ఇన్స్ట్రక్షన్ ఇచ్చారో వాటిపై విచారణ జరపాలని నేను డిమాండ్ చేస్తాను. వాళ్ళ డైరెక్షన్ డైరెక్షన్ మార్చాలి ప్రభుత్వాన్ని. డైరెక్షన్ మారిస్తే ప్రజలు ఏంటంటే అస్థిరత ఉంది, ప్రభుత్వం సరైన డైరెక్షన్ వెళ్ళట్లేదు.
అది
ఆయన నేను మన వైసీపీలో ఉన్నాను, ఎలక్షన్ ముందు తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయ్యానని చెప్పారు.
అవును,
మొన్న ఫోన్ చేసి నేను వైసీపీలో లేను, ఎలక్షన్ ముందు తెలుగుదేశంలో జాయిన్ అయ్యాను అని చెప్పని చెప్పారు.
బయటకు వచ్చి ఎస్
సరే, ఇప్పుడు ఆయన అన్నదాన్ని బట్టి ఏంటి, ఈ కుట్రలో ఏమైనా కుట్రలు దాగి ఉన్నాయా? విచారణ జరగాలి కదా, ఎంక్వైరీ జరగాలి కదా.
అవును.
సరే,
అంటే ఒక విధంగా మరి వీళ్ళు దళితుల మీద ఇప్పుడు రాజ్యాంగ నిర్మాత మీద దాడి అంటున్నారండి. మరి ఇంతకుముందు వీళ్ళ దళితులకి వీళ్ళు ఎంత అన్యాయం చేశారు.
అంటే ఇక్కడ అదే ఇప్పుడు నోట్ ఇప్పుడు నూట వన్ ట్వంటీ ఫైవ్ ఫీట్ విగ్రహాలని తెలంగాణలో పెట్టారు, ఏపీలో పెట్టారు.
ఎస్ అవునండి.
తెలంగాణలో నూట యాభై ఆరు కోట్లు అయింది, ఏపీలో నాలుగు వందల నాలుగు కోట్లు అయింది.
ఎస్ ఎస్
మరి ఇదేంటి Murali?
Sir sir good evening sir.
Good evening. ఏంటి, ఎవరు ఎవరు చేస్తుంటారు అంటే అంత సెక్యూరిటీ లేకుండా ఉందా? అంత దానిపైన అంటే కనీసం అక్కడికి వచ్చి వాళ్ళ పేరు చెక్కే పరిస్థితి ఉంటే మరి అంత ఇది బాధ్యత లేనటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు నారాసుర రక్త చరిత్ర అన్నారు, వైఎస్ వివేకాని వాళ్ళ కుటుంబంలోనే చంపేసి అది చంద్రబాబు నాయుడు గారు అన్నారు. గులకరాయి ఎవరో చేస్తే ఆ గులకరాయి చంద్రబాబు నాయుడు గారే ఇచ్చారు గులకరాయి అన్నారు. ఆ కోడికత్తి సీన్ తీసుకుని కోడికత్తి సీన్ ఏదో చేస్తే అది చంద్రబాబు నాయుడు గారు పొడిపించారు అన్నారు. మరి ఇప్పుడు ఇక్కడ పేరు తీసేపిస్తే చంద్రబాబు నాయుడు గారు తీసేపిచ్చారు అంటున్నారు. ఏంటంటే దీని వెనక ఏమైనా కుట్రకోణం ఉందా, లేక తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎవరైనా చేసి, ఎవరు చేసినా తప్పు తప్పే, కానీ అనుమానం ఒకసారి ఒక అనుమానం వచ్చినప్పుడు ఆ అనుమానం అనేటువంటి దాన్ని ఎప్పుడు కూడా అది వెంటాడుతూనే ఉంటుంది. ఇది గమనించాలి. ఏమంటే మురళి?
సార్, ఈ పేరు తొలగింపులో ఒక కీలకమైన అంశం ఉంది సార్. ఏదైతే విగ్రహానికి మధ్య కింద ఉన్న ఫౌండేషన్ మధ్యలో చాలా పెద్ద అక్షరాలతో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సామాజిక మహావిగ్రహం అని పెట్టారండి. అంతవరకు ధర్మం సార్. కానీ ఆ మహావిగ్రహం పక్కన డాక్టర్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని పేరు ఉందండి. సామాజిక మహావిగ్రహం అని ఉన్నప్పుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగ నిర్మాత ఆయన పేరు ఉన్నప్పుడు పక్కన జగన్మోహన్ రెడ్డి పేరు ఎందుకు అని అది తొలగి ఆ అక్షరాలు తీసేశారండి.
కానీ ఆ విగ్రహాన్ని ప్రారంభించినటువంటి కింద ఏదైతే ఉందో ఆ పేర్లన్నీ అలాగే ఉన్నాయండి. మంత్రుల పేరు, జగన్మోహన్ రెడ్డి పేరు, ఆ శిలాఫలకం మీద ఉండవలసిన పేర్లన్నీ ఉన్నాయి, ఏమీ మార్చలేదండి. ఆ పెద్ద పెద్ద అక్షరాల పక్కన సామాజిక మహావిగ్రహం అని పెట్టినప్పుడు ఆ పక్కన ఆయన పేరు ఎందుకని ఆ అక్షరాలు మాత్రమే తొలగించారండి. అయితే ఇది ఎవరు తొలగించారు ఏంటనే విషయానికి వస్తే సార్, మెయిన్గా అది పూర్తిగా కూడా ప్రభుత్వం యొక్క ఆధీనంలో ఉంది, దానికి పూర్తిగా కట్టుదిట్టమైన భద్రత ఉంది. లోనకి వెళ్ళాలంటే టికెట్ తీసుకుని ఒక సామాన్యుడికి ఒక మామూలు వ్యక్తికి లోనకి వెళ్ళాలంటే ఐదు రూపాయలు టికెట్ టికెట్ కొనుక్కుని లోనకి వెళ్ళవలసినటువంటి పరిస్థితి. కానీ అర్ధరాత్రి సమయంలో కొంతమంది వ్యక్తులు, అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళేమో అధికారులే కావాలని చేశారు, ఇక్కడ రెడ్ బుక్ రాజ్యం నడుస్తుందని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు అంటారు. తెలుగుదేశం పార్టీ నేతలు అసలు మాకు సంబంధం లేని విషయం, అది మాకు ఎందుకు వెళ్తాం, మేము ఏ పేర్లు తొలగించాం, గతంలోనే పేర్లు తొలగించే కార్యక్రమం ఉంది కానీ ఆ సాంప్రదాయాన్ని మేము పాటించట్లేదని తెలుగుదేశం పార్టీ నాయకులు అన్నారు. కానీ అక్కడ పేరు ఏదైతే వాస్తవంగా ఉన్నటువంటి పేరు ఏదైతే ఉందో ఆ పేరు తొలగించారు. అధికారులు తొలగించారా లేకపోతే ఎవరైనా ఆకతాయిలు తొలగించారా అనేది అయితే విచారణ జరగవలసి ఉందండి. అయితే ఎలా తొలగించినప్పటికీ కూడా అక్కడ పూర్తి స్థాయిలో సీసీ కెమెరాల పర్యవేక్షణ ఉందండి, లోనకి వెళ్ళటానికి అన్ని తాళాలు వేసి ఉంటాయి కనుక అది ఎవరనేది విచారణలో తేలుతున్నారు. ఖచ్చితంగా కూడా విచారణ జరుగుతుంది, విచారణలో తేలుతుంది. అయితే పేరు తొలగింపుకి సంబంధించి మాత్రం ఏదైతే రాజకీయ దుమారం లేగిందో ఆ పేరు తొలగింపు వెనకాల అంబేద్కర్ విగ్రహం పక్కన జగన్మోహన్ రెడ్డి పేరు ఉండటం కరెక్ట్ కాదు, అది సామాజిక మహావిగ్రహం పెట్టినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పేరు ఎందుకు, అందుకని ఆ అక్షరాలు తొలగించారండి.
ఓకే,
అంటే కొంతమంది నిపుణులతో చర్చించి అధికారులు తొలగించారా లేదా ఆ పేరు అక్కడ ఉంటే ఇష్టం లేక ఎవరైనా ఆకతాయిలు తొలగించారా అని తేలవలసి ఉందండి.
ఇప్పుడు అధికారులు తొలగిస్తే ఇప్పుడు బయటికి రావాలి కదా,
కింద ఏదైతే విగ్రహాన్ని ప్రారంభించినప్పుడు రెండు వేల ఇరవై నాలుగు జనవరి పంతొమ్మిదో తేదీ అని
అధికారులు తొలగిస్తే దీని మీద క్లారిఫికేషన్ ఇవ్వాలి కదా.
సార్ ఖచ్చితంగా ఇవ్వాలి సార్.
రైట్. అంటే అట్లాంటప్పుడు తొలగించేటప్పుడు ఆ పక్కన ఆ పేరు ఉండటం కరెక్ట్ కాదు, ఎవరి పేరు కూడా ఉండకూడదు అని చెప్పి తొలగించవచ్చు, తప్పే ఉంది.
అంటే బహుశా ఒక ఒకటి రెండు రోజుల్లో దాన్ని కొంత ప్రాథమిక విచారణ చేసిన తర్వాత వివరణ ఇచ్చే అవకాశం ఉంటుంది సార్. అటు మున్సిపల్ అధికారులు కానీ అటు పోలీస్ అధికారులు కానీ అసలు ఆ పేర్లు ఎవరు తొలగించారంటే దాన్ని వివరణ ఇచ్చే అవకాశం ఉంటుంది సార్. కాకపోతే ఈరోజు కొంత రాజకీయ రంగు పులుముకుందండి.
రాజకీయ వివాదం ఏర్పడింది. బట్ ఏదైనా కానీ ఆయన జగన్మోహన్ రెడ్డి గారు చేశారు కాబట్టి ఆయన పేరు ఉండటంలో తప్పు లేదు. కాకపోతే అది ఆ పేరు అంబేద్కర్ గారి పేరు తర్వాత
అంబేద్కర్ గారి పేరుకి ఏమీ ఏం అవ్వలేదండి. ఈ ఏదైతే జగన్మోహన్ రెడ్డి అనేది సేమ్ అదే లైన్లో ఉన్నారు కాబట్టి అతని పేరు మీద ఇది అండి,
ఓకే, అంత అంత పేరు ఉండటం ఇష్టం లేని వాళ్ళు ఎవరో దాన్ని చేసి ఉండొచ్చు.
అంతే అంతే. ఎస్.